హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియో ఏంటంటే మా తమ్ముడికి ఫస్ట్ శాలరీ వచ్చిందని వాడైతే పార్టీ ఇచ్చాడు, వాడే వండి. ఇంకా అలా మేము మెట్రో స్టేషన్లో అయితే వెళ్తున్నాము. మెట్రోలో ఈ మెట్రో స్టేషన్లో మ్యాప్ అన్నమాట అది. ఇంకా మెట్రో దిగేసాము. మా తమ్ముడు చూడండి వాళ్ళని వానర సైన్యం అంటే కోతులు కానీ వెళ్తాయి కదా ఒకదాని తర్వాత అట్లా అట్లా చూస్తూ ఉన్నాడు, ఏందక్క ఇట్లా వెళ్తున్నారు జనం అని. ఇంకా వీకెండ్ కదా అనుకున్నాము. ఇంకా మెట్రో దిగేశాక ఇక్కడైతే మేము ఇటు నుంచి వెళ్ళేదానికి యాక్సెస్ అన్నమాట. అక్కడ రెడ్ లైన్ కనిపిస్తుంది కదా, అటు నుంచి మేము వచ్చాము. అటు నుంచి అటు వచ్చే వాళ్ళకి యాక్సెస్ అన్నమాట. ఇక్కడ మ్యాప్ చూస్తున్నాం మేము, ఎక్కడ వెళ్ళాలి ఎటు వెళ్ళాలి ఏంటని. ఇంకా Cubbon park తర్వాత ఇంకా మెట్రో దిగేసి పైకి వెళ్దామని వస్తే ఇక్కడ ఆర్ట్ బాగుందని చెప్పి తీస్తా ఉంటే మా తమ్ముడు నన్ను కూడా తీయక్క, నా వెనక మూడు కోతులు ఉన్నారు, అక్కడ ఒక కోతే ఉంది అని చెప్పని అన్నాడు. సరే అని చెప్పి వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా అదన్నమాట. ఇంకా మెట్రో దిగేసేసి బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చాక ఏంటంటే అది ఏరోనాటిక్స్ అన్నమాట, ఇండియన్ ఏరోనాటిక్స్. ఇంకా అట్లా వెళ్తూ ఉన్నాం పార్క్ సైడ్. ఇక్కడ డిస్ప్లేలో ఉంది కదా, అది ఫైటింగ్ జెట్ అన్నమాట. చూడండి. ఇంకా మేము వెళ్తూ ఉన్నాము మాట్లాడుకుంటూ. ఇంకా అది ఇంకా బయట అంతా చాలామంది వచ్చారు. ఇంకా అటు స్నాక్స్, పానీపూరీలు, చెరుకు రసం, ఇక్కడ ఫ్లవర్స్. ఇక్కడ ఒక అబ్బాయి అయితే షూట్ చేస్తూ ఉన్నాడు చూడండి, షార్ట్ అనమాట, ట్వంటీ రూపీస్ ఫ్లవర్స్ ఫ్లవర్ అని. ఇంకా ఇక్కడ స్వీట్ కార్న్ బొమ్మలు అన్నీ ఉన్నాయి చిన్నపిల్లలు ఆడుకునేదానికి. ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం పార్క్ లోపలికి. వెళ్ళాక ఇంకా అక్కడ ఏదో ఉంది ఫైవ్ హండ్రెడ్ హండ్రెడ్ అని. ఇంకా సర్లే అని చెప్పి చూస్తూ ఉన్నాము. ఇంకా వెళ్తూ ఉన్నాం అన్నమాట. బాగుంది కదా, అందరు వచ్చారు, వీకెండ్ కదా. ఇంకా చిన్నపిల్లల్ని అందరిని తీసుకొస్తారు ఫ్యామిలీస్ వాళ్ళు. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చాలామంది ఉంటారన్నమాట. ఇది స్టార్టింగే కాబట్టి ఇక్కడ రీల్స్ ఏదో చేస్తూ ఉన్నారు, సరే అని చెప్పి తీసాను. ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా వన్ బై వన్ అట్లా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా అంటే అక్కడ కూర్చో ఉన్నారు కదా వాళ్ళంతా family వాళ్ళు అన్నమాట. ఇంకా ఫుడ్ అట్లా తెచ్చుకుంటారు కదా ఇంటి నుంచి, అక్కడికి వచ్చి మంచిగా తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారన్నమాట. వీకెండ్స్ కాబట్టి అందరు రకరకాలుగా అక్కడ చిన్నపిల్లల్ని ఆడించుకుంటూ ఇంకా చిల్ అవుతున్నారు రీల్స్. ఇంకా అక్కడ ప్లే కార్డ్స్ ఆడుతున్నారు అక్క అని చెప్పి మా తమ్ముడు వాళ్ళు నాకు చూపించారు. ఇంకా మనం కూడా ఆడదామన్నారు వాళ్ళు. ఇంకా నాకు రాదురా అంటే తీసుకొని వస్తే మేము నేర్పిస్తాం కదా అన్నారు. అది ఎక్కడ అమ్ముతారో కూడా తెలియదు నాకు, తీసుకొద్దామన్నా కానీ. ఇంకా అట్లా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా అదన్నమాట. ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే ఉండింది, సరే తీసుకుందామని చెప్పని అడిగితే వాళ్ళు ఎంతో రేట్ చెప్పారు. ఇంకా ఇంకా మన వల్ల అయితే కాదులే కొనేది ఇక్కడ అనుకొని ఇంకా అట్లా వెళ్తూ ఉన్నాము. డీమార్ట్లో బెస్ట్ కదా, తక్కువ ప్రైస్కే వస్తుంది కదా అనుకుంటూ వెళ్ళాం. ఇంకా అట్లా మాట్లాడుకుంటూ ప్లేస్ కోసం అయితే వెతుకుతూ వెళ్తున్నాము. మాకైతే ప్లేస్ ఇక్కడ ఏదో ఒక అరుగులాగా కనిపించింది. సరే అని చెప్పి దాని మీద కూర్చొని తిందాం అనుకుంటే అక్కడ ఏదో డాగ్ ఉన్నిందని చెప్పి, ఆ డాగ్ ఉంటే మేము తిన్నాం అది ఇది అని చెప్పని వీళ్ళు ఇంకా వచ్చేసారు. అట్లా చూస్తూ ఉన్నారు. కాసేపు వాటితో ఆడుకొని వీడియోస్ కోసం కాసేపు అట్లా ఉన్నాము మేము, ఆడిస్తూ పాడిస్తూ దాన్ని ఆడిస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా వాడు ఆడుకుంటా ఉన్నాడు అమీర్.
టచ్ చేయరా ఏమంత పైన టచ్ చేయి.
వాడే మా తమ్ముడు, వాడే పార్టీ ఇచ్చాడు. అది ఇక అక్కడ ప్లేస్ ఉన్నింది కానీ అక్కడ అంత తడిగా ఉంది. ఇంకా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం. మాకైతే ప్లేస్ ఏడా కనపడలేదు. ఆ గడ్డిలో కూర్చుందామన్నా కానీ చిన్న చిన్న పురుగులు అయితే ఉన్నాయి. ఆ పురుగులు ఎక్కడ లోపలికి వెళ్ళిపోతాయని
అంతా చూసి చూసి ఒక ప్లేస్ అనేది వీళ్ళు వెతుకుతా ఉన్నారు కూర్చునేదానికి. మొత్తం వర్షం అయితే పడింది, అందుకే అంత వెట్గా అయితే ఉంది.
చూడడానికి ఒక ప్లేస్ అయితే చూసినాము, అది చాలా కష్టం మీద లాస్ట్ ఫైనల్ చేసినాము అన్నట్టు. ఇది దినేష్ అన్న సహాయం.
ఈ ప్లేస్ ఆఖరికి మేము సెట్ చేసుకున్నాము.
ఇంకా ఫైనల్గా ఇక్కడైతే కూర్చున్నాం. ప్లేస్ ప్లేస్ దొరికింది కాబట్టి కూర్చున్నాము. కూర్చొని ఇంకా రైస్ తీసుకొని తినడానికి సిద్ధపడుతున్నాం. మీరు మాలాగా ఏదైనా ప్లేసెస్ ఎంజాయ్ చేయాలనుకుంటే Cubbon park మాత్రం చాలా బాగుంటుంది. visit చేయండి Bangloreలో ఉన్న వాళ్ళు, లేకపోతే Bangloreకి వచ్చిన వాళ్ళు. అట్లా మాకైతే ఈ ప్లేస్ ఓకే అనిపించింది. అంటే ఈ పార్క్ అయితే ఓకే అనిపించింది తినేదానికి, మంచిగా ఎంజాయ్ చేసేదానికి. అన్ని ఎమోషన్స్ మాత్రం ఇక్కడ షేర్ చేసుకోవచ్చు, నేచర్తో ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఇంకా మా నాన్నకి వీడియో కాల్ చేసి మేమంతా చూపిస్తూ ఉన్నాం, ఇట్లా మాట్లాడుతూ ఉన్నాం అన్నమాట వన్ బై వన్ అట్లా. ఇంకా అయిపోయింది. మా నాన్నకు కూడా చూపించేసాము. వీడియో తీస్తున్నానని మా నాన్నకైతే చూపిస్తున్నారు వాళ్ళు నన్ను. ఇంకా వాళ్ళని కూడా తీస్తున్నానని చెప్పి వాళ్ళు చూడండి ఫోజ్ ఎట్లా ఇస్తున్నారు. అబ్బా ఆహా, వీడే పార్టీ ఇచ్చి
వీడిదే పార్టీ అయితే, వీడే మాకు ఫస్ట్ శాలరీ పడిందని పార్టీ అయితే ఇస్తున్నాడు.
అలా అందరితో ఒక వీడియో తీశాను. అందరేం పడలేదు, ఇద్దరమే పడ్డాం, ముగ్గురం. ఇంకా వీళ్ళని కూడా తీసేసాను. తింటున్నారు మంచిగా. ఎంతైనా ముస్లిమ్స్ వండితే బాగుంటుంది కదా. ఇంకా నాకు లెగ్ అయితే ఒకటి వేసారనుకున్నా, ఇంకొక లెగ్ కూడా ఉండింది దాంట్లో. నలుగురు అబ్బాయిల్లో ఒకే ఆడపిల్లని చెప్పని సరే అని చెప్పి నాకేసారు అనుకుంటే మా తమ్ముడి దగ్గర కూడా ఉంది ఒక లెగ్. ఇంకా అలా మేము పంచుకుంటూ కొంచెం కొంచెం తినేసి, ఇంకా మీరు టేస్ట్ చేయండి, మీరు తిని చెప్పండి అని.
ఎలా ఉంది?
అమీర్ చేశాడు వంట.
అందరం అయ్యాము.
అందరు అయ్యాము మైలో
విష్ణు కూడా చెప్పు ఎలా ఉంది టేస్ట్?
No comments.
No comments. అన్న ఎలా ఉంది?
మా పెళ్ళికి ముస్లిమ్స్ వాళ్ళ
అమీర్
నేనే చేసింది.
దగ్గర చేపించుకుంటాం వంట.
పూరీలు తెచ్చినట్టు కదా ఫస్ట్.
తిన్నారా అంకుల్?
నేను కూడా సూపర్గా ఉందని చెప్తున్నాను. ఇంకా ఫ్లవర్ గురించి తెలుసు కదా, ఆ ఫ్లవర్ అయితే మేము తినేటప్పుడు అన్న కిందంట ఉండింది. ఇంకా అన్న వాడికి ఇచ్చాడు. వాడు నా చేతిలో పెట్టి అక్క ఎవరైనా అందమైన అమ్మాయి కనిపిస్తే చూపి నేను ప్రపోజ్ చేస్తా అని చెప్పి నా దగ్గర పెట్టమన్నాడు. సరే అని పట్టుకో ఉన్నాను అట్లా. ఇంకా నెక్స్ట్ చిన్నగా వెళ్తా ఉన్నాం, వాళ్ళైతే వెళ్ళారు, మేమిద్దరం ఇక్కడ ఉన్నాం. ఒక సీన్ అయితే మిస్ అవ్వద్దు మీరు చూడండి.
చేస్తున్నారు కదా. ఏం తమ్ముడు ఈ పార్క్ గురించి నాకు కొంచెం చెప్పవా ఎట్లుందో?
అన్నా పార్క్ గురించా అన్నా?
ఫస్ట్ టైం వచ్చా నేను.
ఈ పార్క్లో చాలా అందాలు ఉంటాయి అన్న.
చూశాను, ఇది రెండో స్వర్గంలాగా కనిపిస్తుంది నాకు. ఇది రెండో స్వర్గంలాగా కనిపిస్తుంది నాకు. ఏంటి ఇక్కడ ఏంటి సింగిల్స్కి అలోనా,
Singles not suitable for this park.
Only ఫ్యామిలీస్కేనా? మరి సింగిల్స్ వచ్చి ఏం చేయాలా ఇక్కడికి వచ్చి?
సింగిల్స్ వస్తే ప్రకృతి అందాలు చూడాలి అంతే.
కొత్త అందాలు. ఆహా, ఎక్స్పీరియన్స్ హాయ్ తమ్ముడు, ఎట్లుంది experience?
అన్నా First time Cubbon park పిలుచుకొచ్చినాను. మన తమ్ముడు ఫస్ట్ టైం శాలరీ కొట్టినాడు, నువ్వు చికెన్ చేసినాడు. నీకు ఏ విధంగా అనుభూతి వచ్చింది? ఈడ
చికెన్ అయితే ఎక్సలెంట్ ఉంది, సూపర్గా ఉంది.
ప్రకృతి అందాలు
ఇంకా ప్రకృతి అందాలు దానికి అది చెప్పలేని విధంగా ఉంది.
నీలో ఫీల్
నాకు లేని ఊహలు ఫీలింగ్స్ కలుగుతున్నాయి అన్నమాట. ఎప్పుడు కలగని ఫీలింగ్స్ మళ్ళీ ఎప్పుడో కలిగి.
వాళ్ళ కాన్వర్జేషన్ మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంకా ఇంకా కర్ణాటక హైకోర్టు దగ్గరికి అయితే వచ్చేసాము. కర్ణాటక హైకోర్టు చూడండి, ఇక్కడ ఒక డిస్ప్లే పెట్టున్నారు, ఆ డిస్ప్లే నుంచి తీసాను.
సింహంతో ఆట నాతో వేట రాగా.
అక్కడ పెద్ద పెద్ద బెలూన్స్ భలే ఊతున్నారు కదా, నాకైతే భలే నచ్చింది అవి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా అంత పెద్దవైతే. చిన్న చిన్నవంటే చిన్నప్పటి నుంచి చూసాము, ఊదాము, అంతా ఆడుకున్నాం కాబట్టి ఓకే. ఇవేదో పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇది ఈ ట్రీ పెద్దదిగా ఉంది కదా, చాలా పెద్దవి.
మన చెబుతే ఇల్లు అదే అదేడా.
అతను
ఏమిల్లన్నా ఎవరిది అది?
డిస్కస్ చేస్తాం కదా.
అది కింగ్ ఫిషర్ టవర్స్ అంట, విజయమాల్యా ఉన్నారు కదా ఆయనదంట అది.
అంబానీ అంబానీ కాదు,
రీసెంట్గా చాలా న్యూస్లో వింటున్నాం కదా. ఇంకా మళ్ళీ ఇంకా వెళ్ళిపోయేటప్పుడు చిన్న క్లిప్ అట్లా తీసాను. ఇక్కడ పీజియన్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వాష్రూమ్ ఎందుకు తీసానంటే బ్రహ్మానందం నువ్వు నాకు నచ్చ మూవీలో కానీ ఉంటుంది కదా అట్లా.
కొమ్మ కూడా ఉంది రెడీగా.
మీరు ఇటువంటి చెట్టుని ఎప్పుడైనా చూసుంటారా? ఇన్ కేస్ చూసుంటే కమెంట్ చేయండి, చూడకపోయినా కమెంట్ చేయండి.
ప్రతి బ్యాచ్లో బ్రహ్మానందం ఉన్నట్టు మా బ్యాచ్లో అయితే వీడున్నాడు.
నేనైతే
ఆ స్టోరీ చెప్తున్నాడు అలిగాడు గోవా స్టోరీ.
వాడే వీడు. వీడు చాలా ఫన్నీ
ఒక్కోసారి డబ్బులు
ఇంకా అక్కడ అలా ఫొటోస్
అన్నమాట.
బండి
తీసేసుకొని గ్రూప్ ఫొటోస్ అన్నీ తీసుకొని ఇంకా అట్లా వెళ్తూ ఉన్నాం. ఇక్కడ బాగుంది కదా, ఆర్చ్ మాత్రం మంచిగా పెట్టారు, అంటే ఎంట్రీ కోసం అట్లా బాగా పెట్టున్నారు. ఇంక ఇటు బయటకు వచ్చాము, స్కేటింగ్ చేస్తూ ఉన్నారు. చుట్టూరు రోడ్డు ఉంది, ఆ రోడ్డు మొత్తం స్కేటింగ్ వాళ్ళే బాగా యూజ్ చేసేది.
బాగా.
చాలా మిస్ అయిన విషయం అయితే.
చాలా.
ఎందుకు మిస్ అయ్యానో చెప్తాను ఆగండి. అంటే మేము లాస్ట్ టైం వచ్చాము, అప్పుడు వర్షం పడతా ఉండింది, ఇంకా వెళ్ళిపోయాం, ఏం తెచ్చుకోలేదు అప్పుడు. వీడు చూడండి విన్యాసాలు చేస్తున్నాడు. అక్క వీడియోస్ తీ, అక్క ఫొటోస్ తీ అంటా ఉంటే తీసా. ఇంకా ఇక్కడ పప్పి ఒకటి వచ్చింది.
Side side side.
ఎవరైనా ఆడుతూ కనిపిస్తే వాడు వాళ్ళు వెళ్ళి జాయిన్ అయిపోతున్నాడు. చూడండి వాడు ఆడుతున్నాడు అన్నమాట చిన్న పాపలతో.
ఒక అమ్మాయి నచ్చింది, ఒక అమ్మాయి మీద మనసు పడేసుకున్నాడు, చూపించినాడు, కానీ అమ్మాయి యాక్సెప్ట్ చేయలే. అందుకే ఇప్పుడు సింగిల్ లైఫ్ బెస్ట్.
వాలిపో వేసి.
అందరికి బ్రేకప్.
ఏ నీళ్ళు వర్షం పడ్డట్టుంది కదా చల్లగా.
హీరో మాత్రం Full enjoy.
బా అవును చాలా బాగుంది, దొల్లండి అట్లాగే.
ఏమన్నా జంట అంటే
మేమైతే అలా చిన్నపిల్లలతో ఎంజాయ్ చేసేసాము. ఇంకా వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఏ పిల్లకిద్దామా ఏ పిల్లకిద్దామా అని వెయిట్ చేస్తున్నారు. అక్కడ పిల్ల మాత్రం యాక్సెప్ట్ చేసేలాగా లేదు వీళ్ళని.
ఎత్తే మనం చేసుకున్నాం బ్రో. వీళ్ళు ఆల్సో జాయిన్ బ్రో.
నేను కొడతా ఇక్కడ నుంచి.
ఏ ఉన్నారా అమ్మాయిలు ఉన్నారా ఉన్నారా బస. ఏ కాస్ట్ ఎంత ఆడారా?
దూరాడా వాడు? వీడు యాడ దూరిపోతాడు బమ్మిగాడు.
ఏ బ్రహ్మి why are you doing రా?
ఏయ్
ఏం నాకు
వీడు ఏదో తెలియదంటున్నారు, ఫోటో పడుతుంది నెక్స్ట్ నీకు.
ఫస్ట్
ఇంకా సెంట్రల్ లైబ్రరీ సైడ్ అయితే వచ్చాము. ఇది స్టేట్ సెంట్రల్ లైబ్రరీ, అంటే కర్ణాటక వాళ్ళది. ఇంకా స్కేటింగ్ చెప్పా కదా ఇందాక, చుట్టూరు రోడ్డు ఉంది, రోడ్డు మొత్తం వాళ్ళే యూజ్ చేసుకుంటున్నారని. ఇంకా అట్లా ఎటు వచ్చినా వాళ్ళే కనిపిస్తున్నారు. వీళ్ళేదో కోచ్ వాళ్ళు అనుకుంటా, కొంచెం పెద్దవాళ్ళే, వాళ్ళు ఏదో ఉన్నారని చెప్పి వాళ్ళని కూడా తీసుకుంటా వెళ్ళాను. ఇక్కడ స్కేటింగ్ బోర్డ్స్ ఉన్నాయి కదా, వాళ్ళు దాంతో ఏదో రొటేట్ చేసి ఏవో చేస్తున్నారు, కానీ సరిగ్గా రాలేదనుకుంటా. ఇంకా అట్లా ఇదంతా పార్క్ లోపల కాదు, బయట. బయట ఇందాక బయటకు వచ్చేసాం కదా, అక్కడ చుట్టుపక్కలంతా గ్రిల్స్ వేస్తున్నారు. ఇంకా వెళ్తా ఉండేసరికి ఆ బాల్స్కి పంచర్ అయిపోతే పంచర్ వేసేవాళ్ళు, గాలి కొట్టేవాళ్ళు వీళ్ళంతా. వీడెవడో రివర్స్లో బాగా వస్తున్నాడు కదా స్కేటింగ్ చేసుకుంటూ. ఇక్కడ ఒక సైడ్ వాటర్ ఉన్నాయి, ఇంకా ఇక్కడ ఆడ వాటర్ కనిపించలేదని అది తీసా. దీనికైతే ఆకులు లేవు, సరే ఏంటో ఇది బాగుందని చెప్పి అది కూడా తీసేసాను. అక్కడ కనిపిస్తుంది కదా అది కింగ్ ఫిషర్ టవర్స్, అదే విజయ మాల్యా అని చెప్పా కదా. అటు సైడ్ నుంచి చూసినప్పుడు ఇందాక అట్లా కనిపించింది, ఇప్పుడు ఇటు వచ్చేసాము. ఇది మురికి నీళ్ళనే ఫౌంటైన్ లా పెట్టేశారు చూడండి.
ಬಾಲ ಬಾಲ್ ಭವನ್ ಎಂಟ್ರೆನ್ಸ್ ಅಲ್ಲಿ ತುಂಬಾ ರಶ್. ಬರೀ ಅಲ್ಲಿ ಬಿಡಕ್ಕೆ ಅವನಿಗೆ ತುಂಬಾ.
ఇంకా మేము పార్క్ బయట బయటకైతే వచ్చేసాము. బయట ఇదంతా చిన్నపిల్లలకి బొమ్మలు, టాయ్స్ అన్నీ ఉన్నాయి. పొమేరియన్ డాగ్స్ చాలా క్యూట్ ఉంటాయి కదా, వాటిని కటింగ్ చేపిస్తే ఇంకా క్యూట్ ఉంటాయి. ఇక్కడ ఎలిజబెత్ రాణి ఆమె స్టాచ్యూ అయితే ఉంది చూడండి. ఇంకా ఇది ఏసీ బస్సు, బెంగళూరులో ఏసీ బస్సెస్ ఉంటాయి అన్నమాట. ఆ ఏసీ బస్సు వచ్చింది, ఇంకా దాన్ని కూడా కలిపి తీసాను. అది క్రికెట్ స్టేడియం ఉంది ఆడ, చిన్నస్వామి క్రికెట్ స్టేడియం తెలుసు కదా బెంగళూరులో, అదన్నమాట. ఇంకా ఇది ఇండియన్ ఏరోనాటిక్స్ అని అక్కడ ఉండింది, దాని పక్కన ఇవన్నీ నియర్ బైయే ఉన్నాయి. ఇంకా మెట్రో వచ్చింది, ఫైనల్గా అయితే వెళ్ళడానికి వీడు ఆపుతున్నాడు, ఇదేదో ఆర్డినరీ బస్ అనుకున్నాడు పల్లె వెలుగులాగా. ఇంకా మెట్రో దిగేసి ఎంజీ రోడ్ అన్నమాట. ఎంజీ రోడ్ అంటే ఫేమస్ బెంగళూరులో, బెంగళూరులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది చూడండి.
వెళ్దాం ముందుకి.
క్రిస్మస్ వచ్చేసింది కదా, అందుకని ఇంకా ఏ షాప్స్లలో చూసినా క్రిస్మస్ యాక్సెసరీస్ అయితే ఉన్నాయి, శాంటా క్లాజెస్ ఇంకా అవి అవన్నమాట. ఇంకా పక్కన ఒక బొమ్మ అయితే ఉన్నింది, ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళి వీడు ఫోటో అయితే తీయమన్నాడు.
Okay, nice. ఇంకా అక్కడ ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఎంజీ రోడ్ అంటే బాగుంటుంది నైట్ వ్యూ. అక్కడ ఫారెన్ కల్చర్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది అన్నమాట. బాగుంటుంది. ఇక్కడ వాటర్ కలర్స్ అన్నీ వస్తున్నాయని చెప్పి తీసాను. ఇక్కడ ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉన్నాయి ఇటు సైడ్. ఆ క్లిప్ నేను తీయలేదు, దీంట్లో దీంట్లో పెట్టలేదు. ఇంకా షార్ట్స్లోకి వెళ్ళి చూడండి. ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి కదా, ఇంకా వెళ్తున్నప్పుడు ఇట్లా ఒక క్లిప్ అయితే తీసేసాను. ఇక్కడ మళ్ళీ యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి ఇవే బాగున్నాయని చెప్పి ఇది ఒక యాడ్ చేశాను. ఇంకా మళ్ళీ మెట్రో స్టేషన్లోకి వచ్చేసాము, రిటర్న్ వెళ్ళాలి కదా, ఇంకా మెట్రో అయితే వచ్చింది. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే కమెంట్ మాత్రం చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.